హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ రెండో రోజునైతే ఈయన పొలాలు తీయడానికి అయితే వచ్చానమాట. వచ్చినప్పుడు మీ చెట్టు కింద అయితే కూర్చున్నాను నేను. చక్కగా కోకో కాయలు అయితే ఉన్నాయన్నమాట, అవి చూపిస్తున్నాను చూడండి. ఈ కాయలు అనేవి చక్కగా కోస్తున్నారు, కూలోళ్ళు కూడా వచ్చారు. నేనైతే ఈనెలు తీసుకొని ఇవాళ పెందరానే వెళ్తున్నామండి, ఎందుకంటే పైన వర్షం పట్టుందన్నమాట. మీ ఈ రోజునైతే ఒక చెట్టు గురించి అయితే మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఈ ఏరియా అందరు అన్ని చోట్ల ఈ చెట్టు అయితే ఉండదేమో, మా ఊర్లో అయితే నేను చూశానండి. నాకు ఇది కొత్తగా అనిపించింది, నేను ఎప్పుడు కూడా చూడలేదు. మా ఆయన గారు అయితే ఆ చెట్టు గురించి చెప్పారు. చూడండి, చెట్టు కొబ్బరి చెట్టు కన్నా కూడా హైట్ ఉందన్నమాట ఈ చెట్టు. చూడండి, ఈ ఒక్క చెట్లు అని అంటారంట. మరి ఆ ఒక్క అసలు ఎలా తయారైద్ది ఏంటి అనేది కూడా మీకు వీడియోలో క్లారిటీగా ఉంది, మిస్ కాకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి సైలెంట్గా ఉండకుండా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, చెట్టు చూసారండి ఎలానో ఎదురు గడపొంగు టైప్లో ఉందన్నమాట. ఈరోజు ఎలాగైనా సరే ఈ వీడియో తీసి మీకు ఆ చెట్టు వివరం, ఆ కాయలు కానీ ఆ ఒక్క ఎలాగుండిద్ది అనేది మీకు చూపించాలనుకుంటున్నాను నేను. ఈలోపు అట్లా అక్కడే క్లారిటీగా చెప్దాం అనుకున్నాను, కానీ పని ఆపేసి మరీ చెప్పాల్సి వచ్చింది అనమాట. ఒక పక్కనైతే మబ్బు పట్టేసింది, ఇంటికి త్వరగా వెళ్ళిపోవాలని మేమైతే బయలుదేరిపోయాము. ఇక అందుకోసం అయితే నేను నేనైతే సంచిలో ఈ కాయలు అయితే వేసుకున్నానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా మిస్ చేయకుండా చెప్పాలి అని చెప్పేసి తీసుకొని వచ్చేసాను కాయలు. ఇక మా ఆయన గారు అయితే త్వర త్వరగా కట్టలు అయితే కట్టేశారు. ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. చూడండి, బాగా మబ్బు పట్టేసింది అనమాట. అయితే మొత్తానికి అయితే ఇంటికి వెళ్ళాము. ఆ కాయలు అనేది మీకు చూపిస్తాను. చూడండి, నల్లగా మబ్బు పట్టేసేసి ఉమ్మ తీసేస్తుంది. మొత్తానికైతే బయలుదేరిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు ఆ కాయలు అనేది చూపిస్తాను.
హాయ్ అండి. అయితే నేను ఈ రోజున మొన్న చేలోకి చీపు పుల్లలు తీయటానికి వెళ్ళాను కదా, అక్కడైతే కాయలైతే తీసుకొచ్చాను. అక్కడ మీకు చెప్పడానికి అయితే నాకు టైం సరిపోదన్నమాట. అందుకే నేను పనిలో ఉన్నాను కదా, అందుకని నాకు చెప్పడానికి కుదరదని చెప్పేసి నేను ఇంటికే తీసుకొచ్చేసాను మీకు చూపిద్దామని. ఇంకా చూడండి, ఈ కాయలు నాకే కొత్తగా ఉందన్నమాట. నేను మా ఆయన గారిని అడిగి తెలుసుకున్నాను, నేను నాకు తెలియదు. పనిలోకి వెళ్ళాను కాబట్టి ఆ చెట్టు నాకు కనిపించింది. చూసారు కదా కాయలు ఎలా ఉన్నాయో. ఇదేమో పచ్చిగా ఉన్నప్పుడు చిన్న పిండిలప్పుడు అనమాట. ఇది పండుకాయ తయారైపోయింది కాయ ఇది. దీని తర్వాత ఇలాగ అనమాట. మరి దీని లోపల ఏముందంటే నేను చూపించాను కదా వీడియోలో ఒక్క చెట్టు అనేది. ఇంకా చూడండి ఈ విధంగా ఇది పగలగొడితే చిన్న చిన్న ముక్కలుగా తయారైంది అనమాట. ఒక్క అనమాట ఇది.
చూస్తున్నారా? చూడండి, ఇదన్నమాట. ఈ పగల కొట్టు కూడా చూపిస్తాను మీకు. చూడండి, చిన్న సైజు కొబ్బరి బొండం టైపులో ఉంది. మరి దీనికి పీసు కూడా ఉంది. మనం కొట్టి మీద ఒక్క పొడి ప్యాకెట్లు అమ్ముతారు కదా, అసలు అది ఎలాగ తయారైద్ది, అసలు చెట్టు ఎలాగ ఉండిద్ది అనేది నాకే కొత్తగా ఉంది. నేను చూశాను కాబట్టి, నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దాం అనిపించింది నాకు. అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, దీని పైన తోలు కూడా పలచగా ఉందన్నమాట. మన కొబ్బరి బొండం టైపులో ఇట్లా పైన చెక్కు ఉంది పైన. ఇదంతా కూడా తీస్తే లోపల ఇట్లా ఉందన్నమాట. చూడండి, ఇప్పుడు దీన్ని పగలు కొడితే ఒక్క మోడల్లో వచ్చేస్తుంది అనమాట. అంటే ఇదిగో చూడండి, ఇట్లా కొబ్బరి పీసు వచ్చినట్టు వచ్చేసింది. అంటే ఒక్క ఈ విధంగా తయారైంది అనమాట. కొబ్బరి బొండం అయితే ఇది కొబ్బరికాయ అండి, చిన్న కాయ అనమాట. ఇది ఇదైతే పెద్ద సైజ్ అయ్యిద్ది, ఇక్కడ నుంచి కూడా పెద్ద సైజ్ అయ్యిద్ది. కానీ ఇది మాత్రం సైజ్ అవ్వటం అనేది ఇంతేనమాట. ఈ సైజు చిన్న సైజు కాడ నుంచి ఇలాగయ్యి దీని నుంచి ఇలాగయ్యిద్ది. దీని లోపల ఈ ఒక్క అనేది ఇలాగ ఉంది అనమాట. దీన్ని ఒకసారి పగల కొడదాము, మీకు కూడా మీకు కూడా చూపిస్తాను. ఓకే చూడండి, నేనైతే పెద్ద సుత్తేది తీసుకొచ్చాను. దీనికి అంత అవసరం లేదు కానీ ఇంట్లో ప్రస్తుతానికి ఇదే ఉందన్నమాట. ఇదిగో చూడండి, ఇదైతే ఇప్పుడు పగల కొట్టి చూద్దాం. రకరకాల ఒక్క పొడి ప్యాకెట్లు వస్తుంటాయి కదా, దీన్ని ఇదిగో చూడండి, లోపల ఇన్ని కలర్లుగా ఉన్నాయన్నమాట. దీన్ని మళ్ళీ తయారు చేస్తారనమాట ఒక్క పొడి లాగా, వైట్లో మరి బొట్టు కలర్ టైప్లో చూడండి, మామిడి చిగురు మామిడి చిగురు కలర్లో ఇట్లా ఉన్నాయి. స్మెల్ కూడా అదొక ఆయిల్ వాసన లాగా వస్తుంది. చూడండి లోపల ఎలాగుందో. ఇవేనండి కొట్టు మీదకి వచ్చే ఒక్క పొళ్ళు అంట. మా ఆయన గారు అయితే డీటెయిల్స్ చెప్పారు నాకు. కొంతమందికి తెలియదు కదా, అందుకోసమని నేను వీడియో తీసి మరీ చూపిస్తున్నాను. ఇప్పుడు తెలియని విషయాలు చెప్పాలంటే ఇలా తెలియజేయటం అనమాట. చూడండి ఎలాగున్నాయి, తింటే ఒకరుగా ఉంది, ఒకరుగా అదొక ఆయిల్ వాసన లాగా వస్తుంది. చూసారు కండి, ఒక్క చెట్టు చెట్లు అనేవి ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, అలాగే మీకు కూడా తెలియజేస్తున్నాను అనమాట. రెండు పండిపోయిన తర్వాత అయితే భలే ఉంది. లోపలంతా మన తాటిపండు కనుక పండితే ఎలాగుండిద్దో అలాగ వస్తుంది. నీరు కూడా ఉంటుంది. చూడండి అట్లా ఉందో.
పండు వాసన వస్తుంది కాయ. ఇదండి ఒక చెట్లు అయితే నేను మీకు ఇలా చూపిద్దామని అయితే తీసుకొచ్చాను అనమాట. కాయలన్నీ కూడా నేను తీసుకొచ్చాను. చెట్టు కూడా చూపించాను కదా, కొబ్బరి చెట్టు కన్నా కూడా పెద్దగా ఉంది. ఓకేనండి, క్లారిటీగా ఇచ్చాననే అనుకుంటున్నాను. చూడండి, ఒక్క చెట్లు ఒక్కలు ఎలా తయారవుతాయి అనేది మీకు చూపించాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.